గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా.
జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన.
జగను ఏ కష్టం రావన్నది పేద గుండెకు ప్రతి పథకం పంపులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా. ఆయన దురుగు కొడుతున్న నాలుగు మెతుకుల కోసం ప్రజా సంఘాలు పక్కన పెట్టి కోసం గుండెలు జత కట్టడమే మీ ఎజెండా. జనగుండెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఏద బతుకుల మార్చినది ఆ పులి.
జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే
రైతు కూలన్నల నేత కలరు మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న. జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. కుర్చీల కూర్చోవడమే మా భుజమున మోస్తాం, ఎవడు జెండన ఎగరేస్తాం. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సిగుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి రంగులలో పుట్టిందా పులిరా, పులిరా బలి బలిరా బలిరా.
మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్.
కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. కలరు మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్న. కట్టడమే జగన బలి బలిరా బలిరా పులి వెందులలో కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు. పులి వెందులలో పుట్టిందా పులి.
మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. దాకా నేను అంటే చెప్తానే ఉంటా, లేదంటే కొన్ని దగ్గరలో నమస్కారం అనేది మర్చిపోయారు. ఇంకో మాట అయితే బాగా రెస్పాన్స్ వస్తుంది. జై జగన్, జై జగన్. ఇది కొంచెం బెటర్గా ఉంది, అది తర్వాత వస్తుంది. ఉండవు.
నేను 3 గంటల నుంచి రెడీగా ఉన్నానమ్మా. 3 గంటల నుంచి బయట తిరుగుదామంటే వాకాడు ప్రజలు నెమ్మదిగా ఎండ తగ్గిన తర్వాత వస్తారు, 5 గంటలకి అన్నారు. 2 గంటలు మీకోసం చూస్తూ ఉన్నా. మిమ్మల్ని చల్లగా చూడమని, మీరందరూ బాగుండాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతినిత్యం అనుక్షణం పరితపిస్తుంటారు. 5 సంవత్సరాల క్రితం కొన్ని హామీలు ఇచ్చాడు. అంతకుముందు 5 సంవత్సరాల క్రితం సార్ ఇద్దరు ఇచ్చారు 2014లో. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేశారు. మీరు ఇది గుర్తు తెచ్చుకోవాలి, ఎందుకంటే ఎలక్షన్ 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. వచ్చారు, ఈ పార్టీ వాళ్ళు వస్తారు, రేపు వాకాడనే కాదు అన్ని దగ్గరలా ఈ విధంగా మాటలు చెప్తా పోతారు. 10 సంవత్సరాలు ఎక్కువ టైం ఏం కాదు, మీకు అందరికీ గుర్తుంటుంది. 2014లో చంద్రబాబు ఇచ్చిన హామీల వల్ల ఓటేసి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టారు, అవునా కదా? ఓటేసింది. మనమైతే దీనికి వేసాం. 2014లో కూడా మీరు దీనికే వేశారు, కానీ ఆయన మారిపోయాడు. అది తర్వాత వస్తా. చంద్ర హామీలన్నీ మర్చిపోయాడు. ఎలక్షన్ అయిన తర్వాత మాటలు మర్చిపోతాను నేను అని తెలిపి రైతులను పక్కన పడేశాడు. అంటే అంతే కదా, జాబ్ కావాలంటే బాబు రావాలి అన్నాడు. జాబులు ఏమైనా వచ్చినాయా? వచ్చింది, ఒకరికి వచ్చింది, లోకేష్ బాబుకి వచ్చింది. ఖాళీగా ఉన్నాడని చెప్పేసి మంత్రి పదవి ఇచ్చి ఎమ్మెల్సీ సత్తా ఎంత అంటే మళ్ళా ఎమ్మెల్యేగా పోయాడు, మంత్రిగా ఎమ్మెల్యేగా నిలబడితే ఓడిపోయాడు. మేనిఫెస్టో అంటారు, అంటే నేను ఇచ్చిన హామీలన్నీ ఒక పుస్తకంలో రాయటం మేనిఫెస్టో. అప్పుడు 2014లో ఎలక్షన్స్ అయిన తర్వాత చూస్తే కనబడటంలా, అంటే ఇచ్చిన హామీలు ఎవరు గుర్తుపెట్టుకోకూడదని. అందుకని 19లో ఏం చేశారు మీరంతా, మనమే కాదు రాష్ట్రం అంతా కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తాము, అని 151 సీట్లు ఇచ్చారు. 175కి 151 సీట్లు ఇచ్చారు. మరి ఈయనేం చేశాడు? 4 పేజీల మేనిఫెస్టో పెట్టున్నాడు. 4 పేజీలే, కానీ ఏమేమి చేయాలో మొత్తం ఉంది. ఈ రోజు కూడా ఉంది. ఎందుకు అంత ధైర్యంగా ఉంది? ఈ 5 సంవత్సరాల్లో ఆ 4 పేజీల్లో ఉన్న ప్రతి హామీ నెరవేర్చాడు. ప్రతి హామీ నెరవేర్చాడు. కరోనా కాలంలో కూడా సంక్షేమ పథకాలు ఆగల. చంద్రబాబు నాయుడు ఏమంటాడు? బటన్ నొక్కాడు, డబ్బులు ఇచ్చాడు. ఈ విధంగా ఇచ్చుకుంటా పోతే ఆంధ్ర రాష్ట్రం అప్పుల పాలవుద్ది అన్నాడు. అన్నాడు కదా. ఇప్పుడేమంటాడు? నేను కూడా ఇస్తాను అంటాడు. ఎలక్షన్ వచ్చింది, అమ్మఒడి కింద 15,000 ఇస్తుంటే ఒక్కరికే ఎందుకు ఇవ్వాలా, ముగ్గురైనా నలుగురైనా 60,000 నేను ఇస్తాను అంటాడు. అప్పుడేమో అప్పుల పాలవద్దు అంటాడు, ఇప్పుడేమో నేను ఎక్కువ ఇస్తాను అంటాడు. నమ్మొచ్చా? నమ్మలేము. ఎందుకంటే ఆయన ఎలక్షన్ ముందర మాటలే, తర్వాత ఉండవు. వికలాంగులకి ఇంటికొచ్చి పెన్షన్ ఇస్తుంటే వాలంటీర్లు 4 నెలలు, మీకు తెలుసో లేదో, 4 నెలలు కోర్టుల్లో ఎలక్షన్ కమిషన్ దగ్గర పోరాడి, అందుకే మధ్యాహ్నం 3 గంటలు పెట్టాలి మీటింగ్, దాన్ని ఆపించాడు. 5 నెలలుగా వాలంటీర్ ఇళ్లకు వెళ్ళి ఈ పెన్షన్ ఇస్తూ ఉండరు. ఈ ఒక్క నెల ఆగితే మర్చిపోతారా జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పని? మర్చిపోరు. ఎలక్షన్ ముందర జగన్మోహన్ రెడ్డి 2,000 అన్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక నెల ఇచ్చాడు 2,000, ఇప్పుడు 3,000 వస్తుంది. చంద్రబాబు ఎక్కువే కాదు మళ్ళా ఇంటికి పంపిస్తాను అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి చేసేది అదే కదా. జగన్మోహన్ రెడ్డి చేసేది అమ్మఒడి బాగుంది అన్నాడు, నేను ఎక్కువ ఇస్తానంటాడు. పెన్షన్ ఇచ్చేది బాగుంది అంటాడు, నేను ఎక్కువ ఇస్తాను అంటాడు. ఇంటికి పంపించేది బాగుంది అంటాడు, నేను కూడా ఇంటికి పంపిస్తానంటాడు. ఇప్పుడేమో తూచి లేదు మళ్ళీ అదే పెడతానంటాడు. లేదు అని అంటే జన్మభూమి కమిటీ లాగా మా వాళ్ళకే ఇస్తానంటాడు. అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి ఇస్తాను అన్నాడు. అర్హత ప్రకారం ఇస్తా ఉన్నాడు. జన్మభూమి కమిటీలు అలా కాదు, మా పార్టీ వాళ్ళకే. ఇప్పుడు కూడా చెప్తా ఉండరు, సిగ్గు లేకుండా చెప్తా ఉండరు, మేము కానీ పార్టీ పదవిలోకి వస్తే మా పార్టీ వాళ్ళకే, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇమ్మన్నాడు జగన్మోహన్ రెడ్డి.
అందుకే మీరందరూ ఆయన గుండెల్లో పెట్టుకున్నారు. మా కోసం ఏం ఆలోచిస్తున్నాడు, ఆయన ఏం చెప్పినా మేము నమ్ముతాం అని మీరందరూ అంటున్నారు. అదే ఈయన చేస్తున్నవే, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలే నేను రూపాయి ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. 14 సంవత్సరాలు ఉన్నాడు ముఖ్యమంత్రిగా. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఇలాంటి ఆలోచనే రాలా. పిల్లలకి మంచి చదువు చదివిస్తామని రాలేదు. బడులు రూపురేఖలు మారినాయి. హాస్పిటల్స్లో ఇక్కడ కూడా చూశారు, వస్తున్నారు, పరికరాలు వస్తున్నాయి. 5 లక్షలున్న ఆరోగ్యశ్రీ 25 లక్షలు చేశారు. నాడు నేడు కింద రూపురేఖలే మార్చడం కాదు, ఇంగ్లీష్ మీడియం అన్నారు. డిగ్రీ చదివే వాళ్ళకి మొత్తం నేనే కడతాను అంటున్నాడు. లేదు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి మాట, ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తున్నాడు, మాట నిలబెట్టుకున్నాడు. ఆయనే కదా మనం కొనసాగించాలా, ఆయనే మనం మళ్ళా ముఖ్యమంత్రిని చేయాలి కదా, అవునా కదా? ఇక్కడ కూడా కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి. 4లో గూడూరు నియోజకవర్గాన్ని చూడమని చెప్పి మేరిగ మురళీ గారిని పంపించాడు. 2-3 సంవత్సరాలు మీతో మమేకమై మీతో కలిసి తిరిగి ఊరూరా తిరిగి ఎలక్షన్ వచ్చేటప్పటికి కొన్ని కారణాల వల్ల పాసం సునీల్ని పెట్టారు ఫ్యాన్ గుర్తు మీద. జగన్మోహన్ రెడ్డి మీరు మనందరికీ చెప్పాడు. గెలిచిన తర్వాత ఏం చేశాడు? 2 సంవత్సరాల తర్వాత తెలుగుదేశంలోకి జంప్ అయ్యాడు. తిరిగి మురళీ గారిని తీసుకువచ్చారు. మళ్ళా గూడూరు నియోజకవర్గాన్ని నువ్వే చూడు అన్నారు. మళ్ళా కష్టపడ్డాడు. మీ అందరికీ అందుబాటులో ఉన్నాడు, మీ అందరి కోసం తిరిగాడు. 3 సంవత్సరాలు తిరిగాడు. 19లో ఎలక్షన్స్ వచ్చినాయి. మురళీ గారు తప్పకుండా ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు అనుకుంటే వరప్రసాద్ అని ఆయన వచ్చాడు. ఏమా ఏం చేయాలి, తొందరగా పోవాలి ఇంటికే. మా వాళ్ళు ఆలోచించారు, ఎండ తగలకూడదు, చల్లబడిన తర్వాత తిప్పాలా అని. నాతో వెంకటగిరిరా ఉదయం 9 గంటలకు మొదలు పెడతా, రాత్రి 8 గంటలకు పూర్తి చేస్తా. మధ్యలో అరగంట మరి భోజనం బ్రేక్. ఎండ అనేది ఏమి ఉండదు, తిరుగుతూ ఉంటాం, ఉత్సాహంగా తిరుగుతూ ఉండరు. జగనన్న కోసం నాతో పాటు ఎండలో తిరుగుతూ ఉంటారు. 10 ఊర్లు తిరుగుతాం. వాకాటోళ్ళని నాయన బాగా చెడగొట్టాడు. అన్ని ఇంట్లో కూర్చొని పెట్టి చేసి కరెక్ట్గా చెప్పినా కదా, తెలుసు నాకు. నాకే మేము ఎక్కడ పోయింది లేదు, ఆఫీసు పోయింది లేదు, ఏం లేదు, ఫోన్ చేసామంటే వాళ్ళే వచ్చి మాకు ఇవ్వాలా అని. అమ్మా అంతవరకు మురళీ గారు రేపు మీరు ఎమ్మెల్యేగా మంచి భారీ మెజారిటీతో గెలిపించిన తర్వాత నేను పోటీ చేస్తుండా కదా. జనార్దన్ రెడ్డి గారు కూడా అక్కడే వెంకటగిరిలో పోటీ చేశాడు, ఎమ్మెల్యే చేశారు అక్కడ, తర్వాత పై పదవులు పొందారు. అమ్మ రాజలక్ష్మి కూడా అక్కడే ఎమ్మెల్యేగా చేశారు, ఆమె పై పదవులు పొందింది. నేనులోనే పోటీ చేస్తుండా, కానీ వాకాడిని మర్చిపోం. మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టే జాగ్రత్తగా చూడు. వెంకటగిరి వాళ్ళు చెప్తుంటా, వాకాడు మాత్రం ఎండ తగ్గిన తర్వాతే జాగ్రత్తగా చూసుకుంటాం, రెండో మాట లేదు. సో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గురించి చెప్తా ఉండా. మురళీ గారు అంటే మీకు తెలియాలా, 14లో మీకోసం పనిచేశాడు, తిరిగాడు. ఇంకో ఆయన గెలిచి రెండోసారి వరప్రసాద్ అనే ఆయన వచ్చారు, ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాడు. ఆయన కూడా వస్తాడు ఇక్కడికి, ఆయన నాలుగు మాటలు చెప్తాడు. కానీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మురళీ గారినే పంపించారు. పంపించి ఈసారి నువ్వు ఎమ్మెల్యేగా గెలిచి వాకాడు ప్రజలకి, గూడూరు నియోజకవర్గానికి సేవ చేయమన్నాడు. చేస్తాడనే నమ్మకం నాకుంది. ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు, వాళ్ళు ఎలా మీకు సేవలు అందించారు. ఆయనకి తోడుగా నేనుంటాను, మేము కలిసి ఉండు. ఆమె తొందరగా కూర్చోవాలంటే నువ్వు గమనుంటే తొందరగా కూర్చుంటుంది, చేసింది బాగా. నువ్వు ఊరికే మాట్లాడుతూ ఉండవు వాళ్ళు. అందుకే జగన్మోహన్ రెడ్డి గుర్తించాడు. చిన్న పొదుపు చేస్తారు, అవసరమైన దగ్గర ఖర్చు పెడతారు. 10 సంవత్సరాల తర్వాత అమ్మాయికి పెళ్లి చేయాలన్నా కూడా మీరు ఇప్పుడే ఆలోచిస్తారు. మా వాళ్ళు ఉండరు, ఈరోజు సాయంత్రం వరకే ఎట్లా ఖర్చు పెట్టేయాలని. అది కూడా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు మీ అకౌంట్లో వేయటం మొదలుపెట్టాడు. మురళీ గారికి అండగా తోడుగా కలిసి మేము పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మొన్న మనకు నీళ్లు లేవంటే మేము కలిసిపోయాం. జగన్మోహన్ రెడ్డి గారికి వినతి పత్రం అందించాం. వారం రోజుల్లో నీళ్లు వచ్చినాయి, రైతులు అందరూ సంతోషపడ్డారు. కలిసికట్టుగా పనిచేస్తాం. మన ప్రాంతం ఈ మధ్య కొంచెం వెనకబడిందనే చెప్పాలి అభివృద్ధిలో. ఆ సంక్షేమ పథకాలు అంతున్నాయి, అభివృద్ధి కొంచెం వెనకబడింది. దానికి మురళీ గారు నేను మీకు హామీ ఇస్తున్నాం, వాకాడుని మర్చిపోను నేను. గూడూరు నియోజకవర్గం వెంకటగిరితో పాటు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని మాటిస్తుందా.
ఎలక్షన్లో ఉన్నప్పుడే 151 సీట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టిన తర్వాత మీకు కావాల్సిన అన్నీ చేశాడు. మరి ఇంకా ఎక్కువ ఇవ్వాలి కదా, ఇవ్వాలా లేదా? 175 సీట్లకి 175 అంటే మనకి వేరే వాటితో 174కి మనకేం సంబంధం అని అంటే 175లో మనం టాప్ 10లో ఉండాలి. అంటే 10వ స్థానం కాదు, అందరూ ఆంధ్ర రాష్ట్రం అందరూ గుర్తుంచుకునేలా గూడూరు నియోజకవర్గం ఇంత మెజారిటీతో గెలిచింది అని మీరు మీ ముద్ర వేయాలి. వేస్తారా లేదా? సిద్ధమా? మురళీ గారితో పాటు ఎంపీ గురుమూర్తి గారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి వేశారు. ఓటేసి గెలిపించి మంచి వ్యక్తి, మనకు అందుబాటులో ఉన్న వ్యక్తి, నిధులు కూడా ఢిల్లీ నుంచి ఎమ్మెల్యేగా పంపిస్తే మేమందరం పోరాడి మళ్ళీ ఎంపీగా తెచ్చుకున్నాం. మన గుర్తేది? గురుమూర్తి గారిని ఎంపీగా ఎన్నుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
భయమెరుగని ఆ పేరుకు హడన్సబోడు ఎవడికి మెడలో, ఆయన ఎదురుగా కొడుతున్న తొడలు. పేదోడి కంచంల నాలుగు మెతుకులకు అన్న నువ్వే గెలిచేదే ఈ యుద్ధం. నీ కుర్చీల కూర్చోవడమే నీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా, ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఉన్నడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం ఇచ్చి జనమే ఇవ్వాలన్నది జగను. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి కుల తీరు. రైతు బలి బలిరా బలిరా పులిరా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న.
కిరా కిరా తిరుగుతుంది బ్యాటు.
తరాలు మారుతా ఉన్నా కూడా నిరుపేదలు తలరాతలు మాత్రం మారలేదు. ఇంకా వారి కుటుంబాలలో
బాల్యాన్ని రక్షించను మళ్ళీ మాకు జన్ముంటే.
గారు చెప్పినట్టు ఫ్యాన్ గుర్తు మీద వేయడానికి, ఓటు వేయడానికి సిద్ధమేనా? వినబడలా. జగన్మోహన్ రెడ్డి వినబడాలి. సిద్ధం. ఇక్కడ చెప్పినప్పుడు ఆయనకి ఉన్న ఎక్కడుండారో అక్కడ వినబడాలా. రెండో ఓటు ఎమ్మెల్యేగా అభ్యర్థి నిలబడుతున్న మన మేరిగ మురళీ గారికి ఫ్యాన్ గుర్తు మీద మే 13వ తారీఖున మనం ఓటు వేసి ఇద్దరినీ గెలిపించాల భారీ మెజారిటీతో. ఎందుకు భారీ అంటున్నానంటే వాకాడు రాష్ట్రం అంతా చూస్తుంది.
గ్యాప్ వచ్చింది. జనార్దన్ రెడ్డి గారు, తర్వాత రాజలక్ష్మమ్మ, నేదురుమల్లి కుటుంబం నుంచి రాజకీయ నేపథ్యం ఉన్న ఎవరు చట్టసభలో లేక 15 సంవత్సరాల గ్యాప్ అనేది వచ్చింది. నిజమేనా? 15 సంవత్సరాలు రాజకీయంగా దూరంగా ఉన్నాము. పార్టీలో గత 7 సంవత్సరాలుగా పనిచేస్తుండా. జనార్దన్ రెడ్డి గారు వెంకటగిరి నుంచి నిలబడి గెలిచి, తర్వాత రాజలక్ష్మమ్మ అదే వెంకటగిరి నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి అవకాశం ఈసారి నాకు ఇచ్చారు. మీకు అందరికీ తెలుసు, నుంచి గెలిచిన వాకాడు, గూడూరు నియోజకవర్గం, సూళ్ళూరుపేట నియోజకవర్గం, ఈ మూడు ఎప్పుడు మనసుకు దగ్గరగా ఉన్న మనుషులు. మరీ ముఖ్యంగా వాకాడు గ్రామం అంటే ఇప్పుడే భక్తవత్సలు చెప్పినట్టు రాష్ట్రంలోనే కాదు దేశమంతా కూడా తెలియజేశాడు జనార్దన్ రెడ్డి గారు. నిజమేనా? అలాంటి ప్రాముఖ్యత ఉన్న వాకాడు గ్రామంలో పుట్టి పెరిగిన వాడిగా మూడో వ్యక్తిగా మరొకసారి బరిలో దిగి వెంకటగిరి నియోజకవర్గం నుంచి మాట కూడా ఇస్తుందా, గెలవబోతుందా అక్కడ. ఎక్కువ రోజులు మిమ్మల్ని కలవలేకపోయినా, కానీ నేనున్నా లేకపోయినా ఇక్కడ ఎంపీగా మా గురుమూర్తి గారు అక్కడ కూడా ఉంటారు. ఇక్కడ ప్రతిసారి రావడానికి వీలు కాదు. 19లో కూడా వచ్చి చాలా రోజులు ఉండి అప్పుడు అభ్యర్థిని కూడా గెలిపించాం. మురళీ గారికి ఈరోజు వచ్చాను, మళ్ళా ఎలక్షన్ ముందర వస్తానో లేదో కానీ మీకు అప్పచెప్తుండా, వాకాడు నియోజకవర్గంలో మనకు ఎదురు లేదు. నేదురుమల్లి కుటుంబం ఎప్పుడూ మీకు అండగా ఉంటుంది. నేదురుమల్లి కుటుంబానికి మీరే అండ, మీరే మా బలం, మీరే మా బలగం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మల్లి కుటుంబాన్ని నమ్మిన వాళ్ళు ఎవరు చెడిపోలేదు. కుటుంబాన్ని నమ్ముకున్నవారు పైకి వచ్చారే కానీ ఎలాంటి ఇబ్బందులు పడలేదు.
రాజకీయాలకి కొంచెం దూరంగా ఉన్నా తిరిగి యాక్టివ్ రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి వెంకటగిరిలో అక్కడ మీరు ఎన్నుకుంటున్న మురళీ గారితో మన గ్రామానికి, మన మండలానికి, మన నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకుందాం. వెనక ఒక బ్యారేజ్ ఉంది. జగనన్న అలవాటైంది, ఇక్కడ రామన్న మీకు సేవ చేస్తూ, మీకు మంచి పనులు చేస్తూ, అభివృద్ధిలో తోడ్పడుతూ, మీరు అడగాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. అడగకుండానే చేసే మేము ముగ్గురం కలిసి ఈ 5 సంవత్సరాలు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తామని మాటిస్తూ ఇక్కడ మేరిగి మురళీ గారికి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేసి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతూ, తేదీ ఎప్పుడు, గుర్తు ఏంటి, సిద్ధమేనా? ఈసారి గట్టిగా నాలే.
ఆశా వర్కర్ల ఆశలకు ఓ మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం.